ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 మే 9 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈరోజు ఒక యోగి వంటి వ్యక్తి నుండి దైవిక జ్ఞానాన్ని పొందడం వల్ల ప్రశాంతతని, హాయిని పొందుతారు. అలాగే ఈరోజు విజయం యొక్క స్తోత్రం, కొత్త ఆలోచనలు, మంచి అనుభవం ఉన్న వారి సలహాలు మరియు వారు చెప్పినట్లుగా మీ సొమ్మును పెట్టుబడిగా పెట్టడం ఉత్తమం. అలాగే మీ రోజు వారి చిరాకు తెప్పించే యాంత్రిక జీవనానికి అడ్డు వేస్తే మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. ఒకవైపు ఆకర్షణ మీకు కేవలం తలనొప్పిని తెస్తుంది. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహోద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. మొత్తం మీద చూస్తే ఈరోజు మీకు బాగుంటుంది. ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు. అయితే ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ప్రవర్తన మీపై చాలా వరకు ప్రభావం చూపవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కార్తవీర్యార్జున స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.